మీకు అన్యాయం జరిగింది అంటున్నారు, పార్టీ మారే విషయాన్ని కూడా అంటే పునరాలోచిస్తున్నా అంటున్నారు. మరి ఏంటి సార్, అంటే మీరు ఇంత సీనియర్ నాయకుడు, మీరు కూడా మీ మెజార్టీ గెలిచారు. మరి
కాదు బాబు, ఒకటి నా గురించి పార్టీతో నాకున్న అనుబంధం మీకు అందరికీ తెలుసు బాబు. అంటే పార్టీలో కొనసాగటం అనేది ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడుతుందంటూ నేను పార్టీలో కొనసాగడం, ఎందుకంటే ఇవాళ ఆయన ఎవరు వచ్చి మా మీద ఆధిపత్యం చెలాయిస్తా అని చెప్పని, మా కాంగ్రెస్ పార్టీ మీద ఆధిపత్యం చెలాయిస్తే, మా కార్యకర్తల మీద అజమాయిషీ చెలాయిస్తే, మా హక్కులు కాజేస్తే, మేము కాంగ్రెస్ కార్యకర్తల యొక్క హక్కులను కాపాడలేక ఏం చేయాలి నేను? Please guide me, please guide me.
మరి ఖచ్చితంగా ఇది ఒక 3 ఇయర్స్ పాటు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా కొనసాగుతారు. ఎమ్మెల్యేగా మరొక 3 ఏళ్ళు అయితే పాటు.
Definitely
So what next step అంటే
అదే, అందుకే బాధపడుతున్నావు అంటున్నా నేను. ఇప్పుడు ఈ శోభ ఇది ముగింపు కాదు అంటున్నా నేను.
అది చాలా సీట్లు కూడా
ఇట్లా ఈ విధమైన ఈ వేధింపులు,
అదే మీ వాళ్ళు చాలా మంది
అదే ఈ వేధింపులు సహిస్తూ ఎంతగా కొనసాగగలుగుతామా?
అదే సార్
నాకు నేను ఏదైతుందో, నా మనోవేదన ఏదైతుందో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అసలు.
యా
Whether can I continue, can I continue, ఈ వేధింపులు భరించగలుగుతానా, ఎంతకాలం భరించగలుగుతా, దీని పరిష్కారం ఏంటి అని నాకు నేను ఊహించలేకపోతున్నా.
exact.
నాకు నేను ఊహించుకోలేకపోతున్నా బాబు అంటున్నా నేను.